ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి ఆలయానికి సంబంధించి మనం తరచుగా పంచబేరాలు అనే మాట వింటూ ఉంటాము. ఈ పంచబేరాలు అంటే ఏమిటనేది ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల దివ్యక్షేత్రం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీవారికి జరిపే అన్ని కైంకర్యాలు, పూజలన్నీ శ్రీ వైఖానస భగవత్శాస్త్ర విధిగా జరుగుతాయి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు మానస సంజాతుడిగా అవతరించిన భగవాన్ విఖనస మహర్షుల వారు శ్రీ వైఖానస భగవత్శాస్త్రాన్ని లోకానికి అందించారు. శ్రీవారి ఆలయంలో వైఖానసాగమం ప్రకారం విశిష్టమైన పంచబేర ఆరాధనా విధానం జరుపబడుతున్నది. పంచ అంటే ఐదు, బేరము అంటే విగ్రహం అనే అర్థం. శ్రీవారిని ఐదు రూపాలలో పూజించడమే పంచబేర ఆరాధనా విధానమని పిలువబడుతుంది. మరి ఈ పంచబేరాలంటే ఏవి? ఆగమ పరిభాషలో ధ్రువ, కౌతుక, ఉత్సవ, స్నపన, బలి అనే ఐదు మూర్తులనే పంచబేరాలుగా పిలుస్తారు. ఒక శరీరానికి ఏ విధంగా అయితే పంచప్రాణాలుంటాయో అదేవిధంగా ఒక విమానమునకు ఐదు మూర్తులుంటాయని వైఖానసాగమం పేర్కొంటోంది. ఇక్కడ విమానము అంటే ఆనంద నిలయ విమానంగా తెలుసుకోవాలి. వైఖానసాగమంలో రెండు విధాలైన ఆరాధన గురించి చెప్పబడింది. అమూర్త్యారాధన, సమూర్త్యారాధన. అమూర్త్యారాధన అంటే అరూపంగా, రూపం లేకుండా జపము, ధ్యానము, హోమాల ద్వారా విష్ణువుని ఆరాధించడం. సమూర్త్యారాధన అంటే విగ్రహ రూపంలో కొలువైన విష్ణువుని పూజించటం. వైఖానసాగమం ప్రకారం ఆరాధన జరిగే ఆలయాలలో వివిధ ఉత్సవ క్రతువులలో సభ్యం, ఆహవనీయం, అన్వాహార్యం, గార్హపత్యం, ఆవసత్యం అనే ఐదు హోమగుండాలు లేక పంచాగ్నుల ద్వారా విష్ణువు ఆరాధన జరుగుతుంది. అదేవిధంగా సమూర్త్యారాధనలోని పంచమూర్తులు ఈ పంచాగ్నులకు ప్రతీకలు. పంచానాం స్థాపనం నిత్యం శాంతి పుష్టి సుఖప్రదం. విష్ణాలయాలలో పంచబేరములకు ఆగమోక్తంగా నిత్యారాధన చేయడం వలన లోకంలోని ప్రజలందరూ సుఖశాంతులతో సుభిక్షంగా ఉంటారని అత్రి మహర్షి సమూర్త్యార్చనాధికరణంలో తెలియజేస్తున్నారు.